ఓ ఓ ఓ ఓ ఓ ఓ అద్దంకి చీర కట్టి ముద్దుగుమ్మ చిక్కవమ్మ దక్కవమ్మ సయ్యంటే సైటు కొట్టు సత్యభామ చూసుకోమ్మా కాసుకోమ్మా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఫస్ట్ అయితే అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. ఏం సాయిబనా పాటలు బాగా పాడుతున్నావు, అద్దంకి చీర కట్టి అంటున్నావు మొత్తం అనుకుంటారా? ఫస్ట్ అయితే అందరికి సారీ మా అక్క చెల్లెలకు, ఈ పాట పాడాలని నాకు లేదు, లేడీస్ మీద ఉంది. బట్ ఏంటంటే అద్దంకి నుండి కావాల్సిన చోటే అద్దంకి పాట పాడినా, బట్ అంతే, ఓకేనా. పడిపోతే వీడియోలో పోదాం, స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ అద్దంకి, బాపట్ల డిస్టిక్ అద్దంకి నుండి మనకు అన్న Maruti 800 1998 model petrol version ఈ కార్ని పెట్టిరు. యాక్చువల్లీ మనం మార్నింగే ఖమ్మం డిస్టిక్ నుండి మారుతి కార్ని అప్లోడ్ చేసాం ఫస్ట్ వీడియో. సెకండ్ వీడియో మళ్ళీ ఇది కూడా మారుతి కార్ వచ్చింది. ఒకటి పెడితే ఇంకోటి లేస్తూనే ఉంటాయి, ఓకేనా. బట్ 1998 మోడల్, ఇది 2021లో ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయింది, ఓకేనా. బట్ పోతే కార్ మాత్రం టోటల్ కంపెనీ పెడుతుంది, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. టైర్స్ 50% ఉన్నాయి, లోపల లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా. ఇంజన్ గుడ్ కండిషన్ ఉంది, 81,000 కిలోమీటర్ రీడింగ్ తిరిగింది. Total good condition, running condition ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ పోతే దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? Only 24,500. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది అన్న. స్క్రాప్లో ఎత్తనే మీకు 20-21 వెయ్యి వస్తుంది. మీకు 24,500 నెగోషియబుల్ ఉంది స్లైట్లీ. అంటే మీరు మళ్ళీ దీంట్లో అన్న ఫైనల్ ఎంత, ఫైనల్ ఎంత ఉన్నదే 24,500. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి 1000, 2000, 3000 ఎంతో మీరు ఓనర్తో మాట్లాడి తగ్గింపు చేసుకోవచ్చు. అద్దంకిలో ఉంది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కాకుండా అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. బట్ పోతే మన వన్ ప్లస్ సర్వీస్కి ఇచ్చేసినాం. అది డిస్ప్లే చేంజ్ అయ్యి రాగానే కొంచెం మీకు నెంబర్స్ కొందరికి పెట్టలేదు, పెట్టేస్తాను. సెల్ఫ్ ప్రాబ్లం అర్థం చేసుకోండి. ఇంకా ఏమైనా ఉంటే నాకు పెట్టండి, ఉంటే నాకు నా కాడ ఉన్నంత వరకు మీకు నెంబర్ అయితే పెడతా. కొంచెం ఆఫ్టర్నూన్ వరకు వెయిట్ చేయండి, ఓకేనా. కార్ అయితే ఇది, ఓకేనా. లొకేషన్ అద్దంకి. ఉంటానా మరి, రైట్. బెస్ట్ ఆఫ్ లక్. ఇంకా డీటెయిల్ చెప్తా, రైట్. బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే రైట్ అన్న.
Maruti 800 model 1998. ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ బాపట్ల డిస్టిక్ అద్దంకి నుండి పెట్టారన్న. Manual steering, manual window, but పోతే టోటల్ కంపెనీ పెయింట్, నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ 414, టోటల్ 9. బాడీ మాత్రం చాలా బాగుందన్న, కంపెనీ పెయింట్ మీద ఉంది, నాన్ యాక్సిడెంట్, 50% టైర్స్ ఉన్నాయి, ఓకేనా. ఇంజన్ గుడ్ కండిషన్. బట్ పోతే దీని ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయింది, 1998, 2021లో అయిపోయింది. బట్ పోతే దీని ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ, ఓకేనా? 81,000 తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ, ఓన్లీ 24,500. బ్యాక్ డిక్ చూడొచ్చు, స్టెప్ని, వీల్ పానా ఆల్ ఓకే ఉందన్న. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది. అద్దంకిలో ఉంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమనుంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ చేస్తానని చెప్పినా చేస్తూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మారుతి 800, ఏసీ లేదన్న. నెంబర్ ఫ్యాన్స్ నెంబర్ చూడొచ్చు, 414 టోటల్ 9, ఓన్లీ 24,500 మాత్రమే. లేట్ చేయకండి అన్న. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరం పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి సీరం పెట్టండి. ఓ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right.